రుద్రవరం శ్రీ కాశీ విశ్వేశ్వర ఆంజనేయ స్వామి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు గల వెంకటేశ్వర స్వామి కుడి కన్ను తెరిచిన దృశ్యం. రుద్రవరం మండల కేంద్రంలోని శ్రీ కాశీ విశ్వేశ్వర ఆంజనేయ స్వామి మరియు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందుగల వెంకటేశ్వర స్వామి వారి విగ్రహము శనివారం నాడు కుడి కన్ను తెరిచినట్లుగా కనిపించిందని గుడి పూజారి నరహరి తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే వివిధ గ్రామాల నుండి సోమవారం ఉదయం 9 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. స్వామిని దర్శించి నిజంగానే మునుపటి విగ్రహానికి ఇప్పటికీ తేడా ఉందని స్వామిని నిత్యము దర్శించుకునే భక్తులు చర్చించుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో గుడి కార్యనిర్వాహకులు, గుడి పూజారి నరహరి మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఇక్కడ రుద్రవరం దగ్గరలో వెలిసినట్టు 1 కిలోమీటర్ దూరంలో వెలిసిన శ్రీ వాసాపురం వెంకటేశ్వర స్వామి దగ్గర రెండో సంవత్సరం వార్షికోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అదే సమయంలో ఇక్కడ కాశీ విశ్వనాథ ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో స్వామివారి ఇలా కుడికన్ను తెచ్చుకోవడం జరిగినది. ఇది ఒక విశేషంగా అద్భుతంగా చెప్పుకోవచ్చు. భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. శ్రీ కాశీ విశ్వనాథ ఆంజనేయ స్వామి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు శనివారము ఉదయం పూట 10 గంటల సమయంలో స్వామివారి కుడికన్ను తెచ్చుకోవడం జరిగినది. వెంకటేశ్వర స్వామి ఈరోజు భక్తులు విశేషంగా వచ్చినారు. సాయంకాలం పూట 1000 మంది పైగా వచ్చినారు భక్తులు. అందరినీ స్వామివారు కటాక్షిస్తున్నారు.